Hi friends, hello, welcome to our channel. ఈరోజైతే మనం ఎంతో సింపుల్గా టేస్టీగా వంకాయ బఠానీ కర్రీ ఎలా వండుకోవాలో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది మరిన్ని వీడియోస్ చేయడానికి. ఇంకైతే లేట్ చేయకుండా కర్రీ ఎలా చేయాలో వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనకు కావాల్సినవి నాలుగు పెద్ద సైజు వంకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీ కొంచెం ఇంకా టేస్ట్ ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ముందుగా నానబెట్టి ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు. బఠానీ అయితే ముందు రోజు నైట్ నానబెట్టి నెక్స్ట్ డే వండుకునే ముందు ఉడకబెట్టుకోవాలి. ఓవరాల్గా ఇవి ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ వంకాయని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ సైజ్ కట్ చేసి వాటర్లో నానబెట్టుకోండి, సాల్ట్ వాటర్లో, ముక్క నల్లగా అవ్వకుండా. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు నుండి నాలుగు స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వండి. అది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు కళాయిలో వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. మొత్తాన్ని కలిపి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. కొంచెం మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలిపి మూత పెట్టేయాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి వదిలేయండి. తర్వాత ఈ విధంగా మగ్గిన తర్వాత మొత్తాన్ని బాగా ఒకసారి కలపండి. మొత్తాన్ని కలిపి అందులో ఉప్పు తగినంత, అలానే కారం కూడా తగినంత వేసుకోండి. కారం ఘాటుని బట్టి వేసుకోండి. కొంచెం కొన్ని కారం చాలా ఘాటుగా ఉంటుంది కదా, అందుకని దాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారం వేసి మొత్తాన్ని బాగా కలపండి. మొత్తం కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టేయండి. ఆ కారం ముక్కలు బాగా పడుతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి మనం ఉడకబెట్టి పెట్టుకున్న బఠానీలు అయితే ఉన్నాయి కదా, అవి అందులో యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలపాలి. మొత్తం కలిసిన తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. వాటర్ వేసి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇదైతే మనం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కూర మాడిపోతుంది. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండండి.
వాటర్ అంతా పోయి కూర ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా వంకాయ బఠానీ కర్రీని అయితే మనం వండుకోవచ్చు. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.